హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడైతే గురువారం సంతకైతే మా బాబు నేనైతే వెళ్తున్నామండి. ఇక్కడ నేను వేరే వాళ్ళ బండి ఎక్కాను అన్నమాట. ఈ ఘాట్ ఉంది కదండి, ఈ ఘాటుకి ఎక్కించలేకపోయాడు అనమాట. దిగేసాం అన్నమాట. దిగిన తర్వాత ఆయన ముందు వెళ్ళారు. ఇప్పుడు ఆయన బండికి అయితే లెక్క అయితే వెళ్తున్నాం. వర్షం పడి తీసిన తర్వాత చూడండి మా మా ఊరు పక్క కొండలైతే ఏ విధంగా చక్కటి మబ్బులతో నిండినటువంటి ప్రాంతం అండి. చూడండి ఎంత చల్లగా ఉంది అంతే అంత చల్లగా ఉందన్నమాట. ఇప్పుడైతే మేమైతే ప్రజెంట్ అయితే సంతకి వెళ్తున్నామండి, గురువారం సంత. ఇక్కడైతే బొండల షాపులు రెండు ఉంటాయి, అదొక బొండల షాపు, ఇదొక బొండల షాపు అన్నమాట. చూడండి ఇదిగండి ఇక్కడ బొండల షాపులు ఉన్నాయి. ఇక్కడైతే పశువులండి, ఆ చక్కటి గడ్డి అయితే ఉందండి. పశువులకైతే తృప్తిగా ఉన్నటువంటి ఆహారం అయితే ఇక్కడ తింటున్నాయి చూడండి. మా గిరిజన ప్రాంతాల్లో అయితే పశువులను ఆ ఇలాంటి మేత దగ్గర తెచ్చి ఆ పశువుల్ని వదిలితే అవి చక్కగా ఎక్కడికి వెళ్ళకుండా అయితే చక్కగా తింటున్నాయి చూడండి. అక్కడ ఒక కాపరి ఉన్నాడు, ఇన్ని పశువులకి ఒక్కడే కాపరి అన్నమాట. ఈ ఆడ కూర్చొని అయితే ఇక్కడ పొలం గట్లు ఉన్నాయి కదండి, ఇవన్నీ మేత మేస్తున్నాయంట పశువులు చూడండి ఈ విధంగా. ఇదేనండి మా ఊరు నుండి సంతకు, గురువారం సంతకు అంటాను కదండి జీకే వీధి, అక్కడికి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. మా ఊరు నుండి ఆ సంతకి వెళ్ళే రూట్ చూడండి ఏ విధంగా అక్కడక్కడ చిన్న చిన్న గొయ్యలు ఉన్నాయన్నమాట. రోడ్ అయితే పర్లేదు బాగానే ఉంది, ప్రజెంట్ అయితే బాగానే ఉంది అన్నమాట. అక్కడక్కడే చిన్న చిన్న గోతులు అంతే, అవి పెద్దగా ఏం కాదులే, మరీ అంత పెద్దగా ఏం కాదు, పర్లేదు బైక్ అయితే పర్లేదు. ఆ ముసిరేలు ఘాటి అనేసి ఉందన్నమాట. అప్పుడు ముందైతే చాలా డేంజరస్ అన్న ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడైతే అప్పుడు ఏం జరిగేదంటే ఇక్కడ ముసలి వాళ్ళు నడుచుకొని వస్తున్నప్పుడు అయితే ఇక్కడ అప్పుడు అప్పట్లో అయితే దొంగలు ఈ ఘాటు దగ్గర అయితే కాసి బంగారం ఇవన్నీ దోసుకునే దోసుకున్నారన్నమాట. అప్పట్లో నేను చిన్నతనంలో ఉన్నప్పుడు అయితే ఇలా ఇక్కడైతే జరిగేది అనమాట. ఇది మొత్తం దొంకగా అడవిగా ఉండేది అనమాట. ఇప్పుడైతే ఇదంతా సెలిపేసి చూడండి, ఈ మిరియాలు మీకు కనబడుతున్నాయి కదండి, ఈ చెట్లు, ఈ మిరియాలు కిందన ఉన్నాయి కదా, ఇన్ని కాపీ ఇవి అయితే వేసుకున్నారు అనమాట. ముందైతే ఇది మొత్తం చిట్టడవి అన్నమాట. దీన్నే ముసిరెల గొప్పు. ఈ ముసిరెల గొప్పుకి అనడానికి కారణం ఎలా వచ్చిందంటే గొప్ప అనేసి ఇక్కడ కింద వైపు ఉంది కదండి, ఇక్కడ ఆ ఈ లంక కనిపిస్తుంది కదా, ఈ దొంక ఇక్కడ ఈ మాడి చెట్టు, ఈ మాడి చెట్టు నుండి ఇక్కడ అన్నమాట. ఇక్కడ ముస్లిలు అనే ఇంటి పేరు గల వారు ఉండడం వల్ల దీనికి ముసిరెల గొప్ప అని పేరు వచ్చింది అనమాట. ఇదిగండి ప్రెసెంట్ అయితే ఇక్కడ కాఫీ పల్పింగ్ అనేసి కడుతున్నారండి. ఇది పోయిన సంవత్సరం స్టార్ట్ చేశారు, ఆ ప్రెసెంట్ అయితే ఆగిపోయింది అనమాట. చాలా డెవలప్ అనేది ఈ పరిసర ప్రాంతాల్లో అయితే అవ్వేదన్నమాట. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి కాఫీ పండించినటువంటి పంటనైతే ఇక్కడ పల్పింగ్ అనేది చేయడం అంటూ జరుగుతుంది అనమాట. గర్ల్స్ హాస్టల్ ఉందండి. మా ఊరికి వెళ్ళే సంతకు, గురువారం సంతకి వెళ్ళే మార్గంలో అయితే గర్ల్స్ హాస్టల్ ఉంటుంది. ఆ గర్ల్స్ హాస్టల్ చాలా బాగుంటుంది. పహారీ గోడ అయితే కట్టలేదు, ప్రెసెంట్ అయితే కడుతున్నారండి, చూపిస్తాను. ఇంకా చాలా డెవలప్ చేయాలా లేడీస్ స్కూల్ కాబట్టి. ఇదేనండి గర్ల్స్ హాస్టల్.
జీకే వీధి సెంటర్కి అయితే వస్తామన్నమాట. మాకు సెంటర్ అనేది మండలం ఇదే, ఆ పంచాయతీ కూడా ఇదేనండి. ప్రజెంట్ ఆ ఊరు నుండి అయితే చేరుకున్నాము. ఇప్పుడు సంతకు వచ్చినటువంటి బొలెరో బొలెరోలు అయితే బయలుదేరుతున్నాయండి.
మొత్తానికైతే సంత దర్శి చేరుకున్నామండి. వర్షం అయితే విపత్యంగా ఉదయం నుండి పడుతుంది, అందుకనేసే బాగా సంత అయితే బురద బురదగా ఉంది. ఇది మొత్తం బురదయే. గురువారం సంత ఇదేనండి. ఇంతకుముందు కూడా గురువారం సంత వీడియో కూడా పెట్టానండి. అలాగే ఆ వీడియో కూడా చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది కదండి, సరేనా? నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.